నువ్వంటే ప్రాణమని నీతోనే లోకమని నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నాకు తప్ప కన్నులకి కలలు లేవు నీరు తప్ప నువ్వంటే ప్రాణమని నీతో లోకమని నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నాకు తప్ప కన్నులకి కలలు లేవు నీరు తప్ప మనసు ఉంది మమత ఉంది పంచుకునే தப்பா ஊபிரி உந்தி ஆயுவு உந்தி உண்டாலனே ஆஷ தப்பா பிரேமண்டேனே சாஸ்வத விரகம் அந்தேனா பிரேமிஸ்தேனே சுதீர்க நரகம் நிஜமேனா எவரே நீ அடகாலி நன்னு தப்பா చివరికి ఏమవ్వాలి మన్ను తప్ప నువ్వంటే ప్రాణమనీ నీతోనే లోకమనీ నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని వెంటొస్తానన్నావు వెళ్ళొస్తానన్నావు జంటై ఒకరి పంటై వెళ్ళావు కరుణిస్తానన్నావు వరమిస్తానన్నావు బరువై పోయావు దేవతలోనూ ద్రోహం ఉందని తెలిపావు దీపం కూడా దహిస్తుందని తెలిచావు ఎవరిని నమ్మాలి నన్ను తప్ప ఎవరిని నిందించాలి నిన్ను తప్ప నువ్వంటే ప్రాణమని నీతో నీ లోకమని నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నాకు తప్ప కన్నులకి కలలు లేవు నీరు తప్ప